ఈరోజు ఎవరైతే కేంద్ర ప్రభుత్వం 100 రోజుల వర్గీకరణ చేస్తున్న bjp ప్రభుత్వం 10 సంవత్సరాలు కాలయాపన చేసి మాదిగలు అన్ని రంగాల్లో, విద్యా ఉద్యోగ రంగంలో ఇవాళ అభివృద్ధికి వెనకాల వేసారు కాబట్టి ఇప్పటికైనా సుప్రీంకోర్టుకు మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మాకు ఈ 30 ఏళ్ళ ఉద్యమకాలంలో సహకరించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ మా మొదటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రధానమంత్రికి లేఖలు రాయడం జరిగింది. అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా కొద్దిగా వర్గీకరణ కొంచెం మనకు సాయం చేసింది కాబట్టి వీళ్ళందరూ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కాలయాపన చేయకుండా ఇప్పుడు ఏదైతే డిఎస్సి నిర్వహించారో అదేవిధంగా గ్రూప్ 2 ఇప్పుడు గ్రూప్ ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో దాంట్లో కూడా మా రిజర్వేషన్ sc vargikarana అమలయ్యేటట్టు చూసి దాన్ని అమలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై మాదిగ, జోహార్ మాదిగ అమర వీరులకు.